హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ న్యూస్ సంబంధించి వివరాలు తెలియజేస్తాను. సో ఎంతో కష్టపడి ఎన్నో న్యూస్ పేపర్లో ఈ యొక్క వార్తలు సేకరించి మీకోసం ఇంత ఎర్లీగా అప్డేట్ ఇస్తున్నందుకు ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రతిరోజు మీకు మన ఛానల్ నుండి ముందుగా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మినిమం మనం ఒక ఆరేడు న్యూస్ పేపర్లలో ఈ యొక్క వచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఎర్లీ అవర్స్లో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ మనకి నిరుద్యోగులకి సంక్రాంతి కానుక, బీసీ రిజర్వేషన్లు పెంచండి, ర్యాంక్ గ్యారంటీ అంటే జైలుకే, ఇరవై ఒకటి గ్రామ పంచాయతీల్లో సర్కారు బడులు లేవు, గ్రూప్ నుంచి అంటే టీ గ్రూప్ నుంచి ఇరవై వేల ఉద్యోగులు అవుట్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఆ న్యూస్ల వివరాలు కనుక చూసినట్లయితే, సో మొదటగా చూసుకున్నట్లయితే నిరుద్యోగులకి సంక్రాంతి కానుక. సో పండగ తర్వాత మెగా డిఎస్సికి నోటిఫికేషన్, విద్యుత్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ మనకి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. ఏపీలో టీచర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకి ప్రభుత్వం సంక్రాంతి కానుక అయితే ప్రకటించింది. పండగ తర్వాత మెగా డిఎస్సి అయితే విడుదల చేయనున్నట్టు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. విశాఖ ఎయిర్పోర్ట్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగాల భర్తీ విధి విధానాలు త్వరలో ప్రకటిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఏమి హామీ ఇచ్చారంటే వాటిని తూచ తప్పకుండా అమలు చేస్తామని ఆయన గుర్తు చేశారు. ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా సమస్యలు అతి త్వరగా చూసి వాటిని వంద శాతం అమలు చేసే దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి బాట పడితే ఇప్పుడు ఆయన తనయుడు జగన్ ఆయంలో అంతకు రెట్టింపు అభివృద్ధి చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మూడు నెలల క్రితమే వివరాలు సేకరణ అని చెప్పేసి న్యూస్ రావడం జరుగుతుంది. సో డైరెక్ట్ నియామకాలకు అనుగుణంగా పోస్టులను రోస్టర్ రిజిస్ట్రేషన్ల సమగ్ర సమాచారాన్ని డిఎస్సి నోటిఫికేషన్ సూచించింది. అదేవిధంగా అన్ని అంశాలను క్రోడీకరించి ఖాళీలను ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వనుంది. నెక్స్ట్ బీసీ రిజర్వేషన్లకి పెంచండి, బీసీ జనగణ ప్రారంభించండి, పెండింగ్లో స్కాలర్షిప్లను ఇవ్వండి, మంత్రి పొన్నంకి ఎంపీ ఆర్ కృష్ణయ్య వినతి. రాష్ట్రంలో పంచాయతీరాజ్ సంస్థల బీసీల రిజర్వేషన్లకి పెంచాలి పెంచాలి అని చెప్పేసి జాతీయ అధ్యక్షుడు మనకి మంత్రి పొన్నం ప్రభాకర్ని హైదరాబాద్లో ఆయన నివాసంలో కలిసి విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ ర్యాంకే గ్యారంటీ అంటే జైలుకి అని చెప్పేసి మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. కోచింగ్ కేంద్రాలకి ముక్కుతాడు. అదేవిధంగా తప్పుడు ప్రకటన ఇస్తే సుమోటోగా కేసులు, మార్గదర్శకాలకి సిద్ధం చేస్తున్న కేంద్ర వినియోగదారుల హక్కుల పరిరక్షణ అథారిటీ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. యాక్చువల్గా ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే విద్యార్థులను చేర్చుకునే కోచింగ్ కేంద్రాల అడ్డుకట్ట వేసేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. అయితే మనకి కొంతవరకు ఏం జరుగుతుందంటే ర్యాంకులు ప్రకటనతో మోసపుచ్చడం, బ్రాండింగ్ చేసుకోవడం వంటి చర్యలకు పాల్పడితే కోచింగ్ సెంటర్లపై చర్యలకి కేంద్రం వినియోగదారుల హక్కుల పరిరక్షణ అథారిటీ కట్టదిట్టమైన మార్గదర్శకాలు అయితే రూపొందించింది. సో ఇందుకోసం నియమించిన కమిటీ ఈ నెల తొమ్మిది ఎనిమిదిన సమావేశమై ముసాయిదా మార్గదర్శకాలపై సమగ్రంగా చర్చించనుంది. సో మనకి ట్రైనింగ్ ఇప్పుడు మార్గదర్శకాలు ఏంటంటే వినియోగదారుల రక్షణ చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం తప్పుదోవ పట్టించే ప్రకటనలు జారీ చేయకూడదు. ఆన్లైన్ ఫిజికల్ కోచింగ్ ఇచ్చే అన్ని సంస్థలు వినియోగదారులు రక్షణ చట్టం పరిధిలోకి వస్తాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్ని తేడా లేకుండా అన్ని రకాల ప్రకటనలు పరిశీలించి నియంత్రిస్తుంది. కోచింగ్ కేంద్రాల ర్యాంకు సాధించిన అభ్యర్థి ఫోటోతో పాటు మొత్తం సమాచారాన్ని పేర్కొనాలి. ర్యాంకు, కోర్సు పేరు, కోర్సు వ్యవధి, ఉచిత శిక్షణ ఫీజు, అదేవిధంగా వంటి వివరాలు సైతం వెల్లడించాలి. వంద శాతం గ్యారంటీ అని ప్రకటించకూడదు. ప్రిలిమ్స్ అయినా మెయిన్స్ అయినా ఈ నిజం ఈ నిబంధన వర్తిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే అడ్డగోలుగా ఫీజులు తీసుకుంటున్నారు, బ్రాండింగ్ చేసుకొని విద్యార్థుల్ని మోసం చేస్తున్నారు అనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా మనకి ఇట్లా చెప్పుకొని ఎవరైతే ఫీజులు దండుకుంటారో వారికి ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అంటే అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని కోచింగ్ సెంటర్లపై చర్యలు తప్పని ఇటీవల ఇలాంటి ప్రకటించిన ముప్పై ఒకటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లపై సీసీ సుమోటుగా కేసు అయితే నమోదైతే చేయడం జరిగింది. సో వాళ్ళు ఖచ్చితంగా క్లారిఫికేషన్ అయితే ఇచ్చుకోవాలి. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ర్యాంకులు ర్యాంకున్నారు ర్యాంకులు వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వేస్తూ వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకునే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఇది నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకి టీ గ్రూప్ నుంచి ఇరవై వేల మంది ఉద్యోగాలు అవుట్ అని చెప్పేసి మరొక న్యూస్ రావడం జరిగింది. వాల్సిటీ దిగ్గజం గ్రూపు రెండు వేల ఇరవై నాలుగు ఉద్యోగాలు తగ్గించే పనిలో తెలుస్తుంది. రెండు వేల ఇరవై మూడు నాలుగో త్రైమాసికంలో ఒకటి పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల నష్టాన్ని ఈ కంపెనీ వెల్లడించింది. అయితే ఆదాయం గత సంవత్సరంతో పోలిస్తే మూడు శాతం తగ్గి పదిహేడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు చేరింది. సో దీంతో కొంచెం మనకి పది శాతం సీనియర్ మేనేజర్ స్థాయి వారిని తొలగించారు. రెండు వేల ఇరవై మూడు భారీగా మార్పులు శ్రీకారం అని చెప్పేసి రావడం జరిగింది. నెక్స్ట్ ఇరవై ఒకటి గ్రామ పంచాయతీల్లో సర్కారు బడులు లేవు. సో ఇరవై ఒకటి గ్రామ పంచాయతీలు సర్కారు బడులు లేకుండా పోయాయి. మొదట్లో ఆంగ్ల మాధ్యమ బోధన జిల్లాలో అన్ని చోట్ల అమలు చేయకపోవడంతో తల్లిదండ్రులు పిల్లలు ప్రైవేటు విద్యాసంస్థల్లో చేర్పించారు.
సో ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఒక బడి తప్పనిసరిగా ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇటీవల విద్యుత్ శాఖ మంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే సూచించడం జరిగింది. ఆరు వందల నలభై తొమ్మిది ఉన్నాయి, ఇరవై ఒకటి గ్రామ పంచాయతీలో ప్రభుత్వ పాఠశాలలు లేవు అని చెప్పేసి గుర్తించి రాష్ట్ర స్థాయికి నివేదిక పంపించాలి పంపించారు. వీటిలో ఇరవై చోట్ల విద్యార్హతలు లేని కారణంగా విద్యార్థులు లేని కారణంగా మూతపడ్డాయి. సో తిమ్మాపురం మండల లక్ష్మీదేవి పల్లి గ్రామ పంచాయతీలో మాత్రమే పాఠశాల లేదు. రెండు చోట్ల కూడా భవనాలు ఉపయోగించేందుకు వీలు లేదని స్థితిలో ఉండగా భవనమే లేదని చెప్పి విద్యాశాఖ చట్టం ప్రకారం ప్రతి గ్రామానికి కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల ఉండాలని చెప్పేసి నియమ నిబంధనలు తీసుకురాబోతున్నారు. ఇట్లా మనకి ఏ అయితే బడులు లేని ఊర్ల వివరాల లిస్టు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తానికైతే ఈరోజు వచ్చిన ఈరోజు మ్యాక్సిమం న్యూస్ పేపర్లు ఎందుకు ఎడ్యుకేషన్ న్యూస్ సంబంధించి తక్కువ న్యూస్ అయితే రావడం జరిగింది. రేపు కూడా నేను మళ్ళీ యథావిధిగా ఆ రోజు వచ్చిన న్యూస్ పేపర్లు ఏమేమి వచ్చాయో తీసుకొని మీకోసం ఎర్లీ అవర్స్లో టోటల్గా ఆ యొక్క వివరాలు సేకరించి అట్లీస్ట్ మాకు ఒక వన్ టు టూ అవర్స్ సమయం కేటాయిస్తాం కాబట్టి ఒక వీడియో చేయడానికి మీరు సపోర్ట్ చేయండి. ఫర్దర్గా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.